నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య సన్మంగళాని భవంతు.
గురుగారు, చాలా మందికి డౌట్ ఉంది, వైకుంఠ ఏకాదశి తొమ్మిదో తారీఖు పదో తారీఖా అని. ఏ తారీఖున వచ్చింది?
జనవరి పదవ తేదీనే వైకుంఠ ఏకాదశి వస్తుంది. అందులో సందేహం అవసరం లేదు. మీ దాని గురించి ఎక్కడ కూడా మీకు టాపిక్ మిమ్మల్ని గందరగోళంగా క్రియేట్ చేసిన ఎక్కడ కూడా లేదు. పదవ తేదీ తప్పకుండా మీకు పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున సంపూర్ణటువంటి వైకుంఠ ఏకాదశి, దాని పేరే ముక్కోటి ఏకాదశి, దాని పేరే పుత్రదా ఏకాదశి కూడా. మీరు మూడు పేర్లు దానికే ఉన్నాయి.
ఉత్తర ద్వార దర్శనం ఏ విధంగా చేసుకోవాలంటారు? అంటే ఆ రోజు చాలా మంది ఉపవాసాలు ఉంటారు కదా, ఉపవాసం విడిచేటప్పుడు ఏ విధంగా దేవుణ్ణి కోరుకొని ఉపవాసం విడవాలి?
ఒకటి ఏంటంటే ఏకాదశి, ఈ ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశికి ఉపవాసం కదమ్మా. మనకు సంవత్సరం వచ్చినటువంటి ఇరవై నాలుగు ఏకాదశులలో కూడా పూర్తి నక్తము. ఉపవాసము అంటే దేవుడికి దగ్గరగా ఉండడం, దేవుడు పూజించడం, నారాయణ అనుకోవడం, శంకర అనుకోవడం, అది ఉపవా దాని పేరు ఉపవాసం. అంటే ఉపవాసం అంటే దగ్గరగా, దేవుడికి దగ్గరగా ఉండడము అని అర్థం.
దగ్గరగా ఉండు.
కాబట్టి నక్తము అని దాని పేరు. నక్తము అంటే నిరాహారము, అంటే ఏమిటో ఉండడం. అలా చెప్పేసి భక్తులు బాగా గుర్తుపెట్టుకోండి, ఏ ఏకాదశి కూడా మీకు నిట్టుగా నక్తము ఉండడం చెప్పలేదు, శాస్త్రంలో లేదు. కేవలం మనకి ఒక ఏకాదశి మాత్రమే, జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి లేదా జ్యేష్ఠ జ్యేష్ఠ ఏకాదశి మాత్రమే, అది నిర్జల ఏకాదశి. దాని పేరు నిర్జల ఏకాదశి. అంటే మంచిని కూడా తాగకూడదు అక్కడ, దాని పేరు నిర్జల ఏకాదశి.
ఓకే.
అది ఎండాకాలంలో వస్తుంది. అది ఎండాకాలంలో ఏకాదశి రోజున కేవలం ఆచమనీయం కోసం మాత్రమే మూడు సార్లు నీళ్ళు తాగాలి. ఆడవాళ్ళు కూడా ఆచమనీయం ఉంది. పొద్దున్న ఒకసారి ఆచమనం చేసి దేవుడు సంకల్పం చెప్పుకోవాలి, మధ్యాహ్నం ఆచమనం చేసి దేవనామస్మరణ చేయాలి, సాయంకాలం ఆచమనం చేసి దైవనామస్మరణ దీపారాధన చేసుకోవాలి. ఆడవాళ్ళు కూడా, ఆడవాళ్ళకి మూడు సార్లు ఆచమనీయం ఉంది. ఇటువంటి ఈ నిర్జల ఏకాదశి రోజున కేవలం ఆచమనం మూడు సార్లు చేసి మాత్రమే పూర్తిగా నక్తంగా ఉండాలి. అక్కడ మాత్రమే చెప్పబడింది ఏమీ తినకుండా ఉండాలని, మిగతా అప్పుడు చెప్పలేదు.
ఏమి
ఏం చేయాలంటే రెండు పళ్ళు, కాసిన పాలు. లోపల మనకి జఠరాగ్నిలో అగ్నిహోత్రుడు ఉంటాడు. అగ్నిహోత్రుడి యొక్క ప్రీతి కొరకు తప్పకుండా నువ్వు రెండు పళ్ళు తినాల్సిందే, ఒక కాసిన పాలు తాగాల్సిందే ఆయనకు నైవేద్యం ఇవ్వడానికి.
ఓకే.
లోపల అగ్నిదేవుడికి నైవేద్యం ఇవ్వడానికి తినాలని తప్ప నువ్వు కడుపు నింపుకోవడానికి, నీ తిత్తి నింపుకోవడానికి కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి నక్తముగా ఉండకూడదు. అలాగే ఎప్పుడు ఉపవాస అంటే ఈ నక్త విరమణ ఎప్పుడు అంటే ద్వాదశి పారణ, దాని పేరు ద్వాదశి పారణ.
పాలన.
అంటే మరునాడు పదకొండవ తేదీ రోజున మనకి ద్వాదశి ఘడియల్లో తినాలి. ఎప్పుడు తినాలి స్వామి? ఎలా మనం ఎవరికి ఎవరిని పూజించాలంటే ఈ ఏకాదశి రోజున పూర్తిగా పూజించగలిగేది విష్ణువుని కానీ శివుని కానీ పూజించవచ్చు.
విష్ణువు, శివుడు.
వైకుంఠం యొక్క ఉత్తర ద్వార దర్శనము ఎలా ఉంటుంది, ఏమిటి దాని విశిష్టత ఏమిటి అని అడిగినట్టయితే, వైకుంఠంలో ఈ సా ఈ రోజున స్వామివారు శయన ఏకాదశిలో ఉంటాడు. అంటే శయనిస్తాడు స్వామివారు హాయిగా. ఇంతవరకు ఆయన లేచి ఈ రోజు ఆయన పడుకుంటాడు. ఇక్కడ ఆయన విశ్రమిస్తున్నప్పుడు మనం ఒక ఎపిసోడ్ అనుకున్నాం, ముక్కోటి దేవతల గురించి మాట్లాడుకున్నాం.
అవును.
అంటే ఆ ముక్కోటి దేవత అందరూ చేసి ఆయన సేవిస్తుంటారు.
వారందరూ కూడా దక్షిణ వైపుతో ఫుల్ ఫుల్ ప్యాక్ అయిపోతారు వాళ్ళు. ఆయన శిరస్సు దక్షిణ వైపు ఉంటుంది ఆయన శిరస్సు. ఈ జనాలంతా ఫుల్ ప్యాక్ అయిపోయేసరికి ఆయన సేవిస్తుంటారు ఆయనకి, అంటే ఆయనకి పౌ పవళింపు సేవ చేస్తుంటారు. ఆ సమయంలో విష్ణుమూర్తికి పక్కన శివుడు, బ్రహ్మగారు, విద్యాదేవతలు, అశ్విని దేవతలు, ద్వాదశాదిత్యులు, అంటే ముప్పై మూడు మంది అక్కడ ఉంటారు వాళ్ళు.
శివుడు.
కాబట్టి అంత ఫీల్ అయిపోయేది ఒకే ద్వారం తెలిసి ఉంటుంది, అదేది ఉత్తర ద్వారం అని తెలిసి ఉంటుంది.
ఉత్తరం.
ఆ ఉత్తర ద్వారం నుంచి మనం గబక్కన వెళితే అక్కడ ముక్కోటి దేవత దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి దాన్ని ముక్కోటి ఏకాదశి కూడా అన్నారు దాన్ని. అంటే అక్కడ అన్ని కోట్ల దేవతలు అక్కడ ఆయన పక్కన ఉంటారు, అప్పుడు ఆ ఒక్కసారి మనం దర్శనం చేసుకోగలిగితే ఉత్తర సింహద్వారం వెళ్తే తప్పకుండా స్వామివారి దివ్య మంగళ స్వరూప దర్శనం అవుతుంది.
ఓకే. పక్కన ఉంటారు. అవును.
సాక్షాత్తుగా చేసుకోవాలంటే కొన్ని కొన్ని తప్పు పనులు చేయాలనుకోండి, సాక్షాత్ ఏం చేయకండి మీరు. కేవలం దేవుడి గుడి వెళ్ళినప్పుడు మాత్రం ఉత్తర సింహద్వారం తెరిచి పెడితే అందులోంచి వెళ్ళండి. మరి ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను మీకు. తిరుపతి వెళ్ళలేరు, తిరుపతి లోపలికి వెళ్ళడానికి లక్షన్నర మందికే చోటు ఉంది అక్కడ, వన్ అండ్ హాఫ్ లాకే పర్ డే. అలా పది రోజులు ఇచ్చారు అంటే ఎంతమంది వెళ్తారు? పదిహేను లక్షల మంది వెళ్తారు. మరి ఆంధ్రాలో తెలంగాణలో ఎంతమంది ఉన్నారు? పది కోట్ల మంది ఉన్నారు ఇప్పుడు. మరి మిగతా వాళ్ళు ఏం చేయాలి? సరే వేరు వేరు ప్రాంతాలకు వెళ్తారు, మ్యాక్సిమం మూడు కోట్ల మంది దర్శనం చేసుకుంటారు. మిగిలినటువంటి అంటే అన్య మతాల వాళ్ళు కాకుండా మన మతాల వాళ్ళు, హిందూ ధర్మం వాళ్ళు అనుకున్నప్పుడు ఇంకో మూడు కోట్ల మంది ఉన్నారు. మరి మూడు కోట్ల మంది ఏం చేయాలి ఇప్పుడు? అంటే దర్శనం చేసుకోవద్దా? ఇక్కడ నీ హృదయ ద్వారం నుంచి దర్శనం చేసుకోవాలి. భగవంతుని ఆరాధన అనేది నీ హృదయంలో ఉత్తర ద్వారం లేదా? అంటే హృదయంలో స్వామిని నిలుపుకోలేవా? నువ్వు వెళ్ళగలిగే శక్తి ఉన్నప్పుడు తప్పకుండా వెళ్ళాలి. వెళ్ళగలిగే ఓపిక, వెళ్ళగలిగే శక్తి ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు నీ దగ్గర ఉన్నటువంటి విష్ణు ఆలయానికి వెళ్ళాలి. అక్కడ వైకుంఠ ధాముని మనం దర్శనం చేసుకోవాల్సిందే. వెళ్ళలేకపోయాం, దివ్యాంగులు, పెద్దవాళ్ళు వెళ్ళలేకపోయారు, పిల్లలు వదిలిపెట్టిపోయారు, అయ్యో ఇలా అని అనుకున్నప్పుడు హాయిగా మీరు ఉత్తరముఖం చేసి ఉత్తరముఖంగా కూర్చొని భగవంతుని శేషతల్పం పైన పడుకున్నటువంటి ఆ విష్ణువుని కనుక మీరు పూజిస్తే శంఖము, చక్రము, గద, పద్మము, అలంకార వనమాల సహితమైనటువంటి విష్ణుమూర్తి చూడవచ్చు మీరు. అలాగే పడుకుంటాడు ఆయన, అన్ని ఆభరణాలు పెట్టుకుని పడుకుంటాడు ఆయన. ఆయనకి ఆడవాళ్ళకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అనుకుంటా బంగారు ఆభరణాలు. నాకు తెలిసి మీ ఆడవాళ్ళందరికంటే ఆయనకి ఇంట్రెస్ట్ చాలా ఉన్నాయి. ఏవి? పచ్చలు, మాణిక్యాలు, అసలు ఆయన దగ్గర లేనటువంటి రత్నాలు లేవు. అటువంటివన్నీ ధరించి ఆయన పడుకుంటాడు, హాయిగా పడుకుంటాడు. ఆ సౌండ్ రావాలి ఆయనకి, ఆ యొక్క ఆభరణ సౌండ్ కూడా రావాలి ఆయనకి. అంతటి మనోహర దివ్య రూపమైంది. అంటే ఆయన ఎక్కడ ఉన్నా చూసినా సరే ఎవరైనా సరే మంగళ స్వరూపుడు అనాలి ఆయన. కాబట్టి అటువంటి ఆపేక్షానికి, అటువంటి దివ్య దర్శనాన్ని చూసుకోగలిగే అవకాశం మన కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుంటే అటువంటి పవళించిన స్వామి వారు కనబడరా మనకి.
మన
లక్ష్మీదేవి పాదాలు వస్తున్నప్పుడు ఆ స్వామి దర్శనం చేసుకోలేమా? పక్కన శివుడు, బ్రహ్మగారు దివ్య మంగళ స్వరూపాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు. కళ్ళు మూసుకొని మీరు ధ్యానం చేసుకోగలిగితే వైకుంఠ ఏకాదశి రోజు ఏంటండి, నిత్యము ఉత్తర ద్వార దర్శనంతో మన హృదయ ద్వారంలోంచి ఆయన్ని దర్శనం చేసుకునే భాగ్యాన్ని పొందుకోవచ్చు. సాధ్యమైంది వెళ్ళాలి. స్వామి మీరు చేయి వెళ్ళొద్దంటున్నారా, వెళ్ళమంటున్నారా? అశక్తులైన వారిలా ధ్యానం చేసుకోండి.
ధ్యానం
సాధ్యం కాని వారు ధ్యానం చేసుకోండి. సాధ్యమైంది తప్పకుండా వెళ్ళాల్సింది. ఎందుకు వెళ్ళాలి స్వామి దేవాలయానికి? ఇక్కడ దేవుడు లేడంటే సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు ఆయన. ఆయన లేని చోట లేదు. లైట్లో ఉన్నాడు, కెమెరామెన్లో ఉన్నాడు, కెమెరాలో ఉన్నాడు, మీలో ఉన్నాడు, ఆమెలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, అందరిలో ఉన్నాడు. లేనటువంటి ప్రదేశం లేదు. సర్వం ఆయనే ఉన్నాడు. సర్వం విష్ణుమయం జగత్.
హ్మ్.
అలాంటప్పుడు ఎందుకు మనం అక్కడికి వెళ్ళాలంటే అక్కడ అనేకమైన శక్తి ఉత్పన్నమవుతుంది. క్షేత్రాలలో ఎప్పుడైనా సరే మనకి ఒక అనేకమైనటువంటి దివ్యమంగళ శక్తి ఉత్పన్నమవుతుంది.
దివ్యమంగ
అది మన కంటికి కనబడదు. ఆ శక్తిని కొద్దిగా స్వీకరించి మనం వచ్చి మళ్ళీ ఆనందాన్ని పొందుకుంటూ మన యొక్క రీ ఎనర్జీని పొందుకునేటువంటి ప్రయత్నమే దేవాలయ సందర్శన.
పాజిటివ్ వైబ్స్. దేవాలయం.
అంతే తప్ప గుడిలోకి వెళ్ళాలా, అక్కడ దండం పెట్టుకోవాలా, ఇక్కడ దేవుడు లేడా, మరి అంటే బొమ్మ ఎందుకు, నీ ఇంటి ముందర బొమ్మ ఎందుకు, శివుడి రూపం ఎందుకు, శ్రీశైలం ఎందుకు, వెంకటేశ్వర స్వామి ఎందుకు, ఈ ఇది లెక్క కాదు. ఒక్కొక్క క్షేత్రంలో ఒక రకమైనటువంటి బలం ఉంటుంది, ఒక వైజ్ఞానికమైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి ఒక శక్తి ఉంటుంది.
హ్మ్.
దాన్ని మనం స్వీకరించగలిగే శక్తి మనకు ఉంటుంది. అది తీసుకొని మనం మన ఇంటిని కూడా శక్తిమయంగా మార్చుకొని మన విజ్ఞానాన్ని, బుద్ధిని, ఆనందాన్ని ఇంకా వికసింపజేసుకుంటూ ఐశ్వర్యాన్ని పొందుకునే ప్రయత్నమే మన దేవాలయానికి వెళ్ళాల్సింది.
మన ఇంటికి. మన
కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజు తప్పకుండా అవసరం. తినకూడని పదార్థాలు ఏమిటి?
హ్మ్.
భోజనం చేయకూడదు, అన్నము ముట్టకూడదు, గోధుమ రొట్టెలు ముట్టకూడదు.
హ్మ్.
ఎట్టి పరిస్థితులు గోధుమ రొట్టెలు తినకూడదు. చాలామంది ఉపవాసం అంటే నేను నేను just only I will take only ten rotis, only ten rotis in the morning, ten rotis in the noon, ten rotis in the night.
One chapati. <chuckles>
ఇక నువ్వు ఎందుకు తినవు, తిత్తివా తింటే పళ్ళు మాత్రమే తినాలి. ఒకవేళ అశక్తులైన వారు గోధుమ పిష్టం అంటే గోధుమ రవ్వని చేసుకొని రవ్వని తినాలి.
హ్మ్.
అంటే రవ్వని తీసుకొని చప్పిడి పిండి అంటే దాన్ని సత్తు పిండి అంటారు దాన్ని, సత్తు పిండి, చప్పిడి పిండి, ఉప్పు కారం వేయకుండా దానికి ఆ చప్పిడి పిండి వేసుకొని లైట్గా కొద్దిగా ఉప్పు వేసుకొని పెద్దవాళ్ళు తినడానికి ఆ చప్పిడి పిండి మాత్రం తినాలి తప్ప ఇంకేమీ తినకూడదు, అది పనికిరాదు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే పారణ ఇందాక అన్నారు, ఎప్పుడు మనం ఉపవాసాన్ని ఈ యొక్క నక్తాన్ని వదిలిపెట్టాలంటే ఈ యొక్క మర్నాడు ద్వాదశి గడియల్లో ఉన్నప్పుడే తినాలి.
ఇవే. హ్మ్.
ద్వాదశి గడియ లేకుండా తినకూడదు. మళ్ళీ ద్వాదశి గడియల్లోనే తినాలి, ఖచ్చితంగా తినేయాలి.
హ్మ్.
కాబట్టి మ్యాక్సిమం టు మ్యాక్సిమం పన్నెండు గంటల మధ్య అంటే పదకొండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మనం ద్వాదశి పారణ పూర్తి చేసుకోవాలి. చేసే ముందు ఏం చేయాలి? ఒక బ్రాహ్మడికి అన్నం పెట్టాలి.
హ్మ్.
లేదు నువ్వు అంటే కిరణ్ శర్మ బాపులకి అన్నం పెట్టమంటాడు, అక్కర్లేదు ఆయన. మీరు బీదవారికి కూడా అన్నం పెట్టవచ్చు, ఇంటికి వచ్చినటువంటి స్నేహితుడికి అన్నం పెట్టవచ్చు, స్నేహితురాలికి అన్నం పెట్టవచ్చు. అలా వారికి అన్నం పెట్టి ఆ పళ్ళెం తీసేసి ఆకు బయటపడేసిన తర్వాత అప్పుడు మీరు భోజనం చేయాల్సిన పరిస్థితి.
అప్పుడు స్వీకరణ.
ఎవరికి పెట్టకుండా భోజనం చేసినా ఏకాదశి ఉపవాస వ్రత ఫలం కలగదు మనకి.
హ్మ్.
ఎవరో ఒకళ్ళకి కనీసం అన్నం పెట్టి అప్పుడు మనం భోజనం ఆ ద్వాదశి పాలన చేస్తే పరిపూర్ణటువంటి ఏకాదశి ప్రతిఫలాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది.
పర్ఫెక్ట్.
కాబట్టి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, అలాగే పుత్రదా ఏకాదశి అనేది కూడా మూడింటికి పేరు. కాబట్టి ఈ యొక్క పుత్రద ఏకాదశి అనేది పుత్ర సంతానాన్ని పొందుకునే నిమిత్తమై చేసేటువంటి ఏకాదశి కనుక ఆ ఏకాదశి రోజున ఒక మహారాజు ఆ ఏకాదశి వ్రతం చేసి పుత్రుడిని పొందుకున్నాడు కాబట్టి పుత్రద ఏకాదశి పేరు కూడా వచ్చింది. కాబట్టి ఈ యొక్క వైకుంఠ ముక్కోటి పుత్రద ఏకాదశులు మీరు జరుపుకొని ఆనందమయ జీవనాన్ని పొందాలని తొమ్మిదవ తేదీ కాదు, పదవ తేదీ మాత్రమే మీకు ఈ యొక్క ముక్కోటి వైకుంఠ ఏకాదశి గుర్తుపెట్టుకోండి.
ఇంకోటి
ఆనందంగా నిత్యము భగవన్నామస్మరణ, విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటూ ఆనందమయ శుభజీవనాన్ని, సుఖజీవనాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శుభం భూయాత్.